నూతన సర్పంచులు గ్రామాల్లో ఉన్న సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి కృషి చేసి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని ధర్మారం ఎంపీడీఓ వేముల సుమలత కోరారు. పెద్దపల్లి జిల్లా అంతర్గం మండలంలో పనిచేసే అక్కడి నుంచి ఇటీవల ధర్మారం మండలానికి డిప్యుటేషన్పై వచ్చిన ఆమె స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామాలలో నెలకొన్న ప్రధాన సమస్యలు ఉంటే ప్రజలు తన దృష్టికి తీసుకొస్తే ఆయా గ్రామాల పంచాయతీ కార్యదర్శుల ద్వారా సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. అర్హులైన వారికి ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందేలా చర్యలు తీసుకుంటామని ఆమె వివరించారు. మండలానికి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా పనిచేస్తూ అన్ని విధాలుగా మండల అభివృద్ధి కోసం పనిచేస్తానని తెలిపారు.
ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యుయేషన్స్ ప్రకారం మన మండలంలో ఎయిటీ పర్సెంట్ యంగ్ పర్సన్స్ రావడం జరిగింది సర్పంచ్లుగా. వాళ్ళ యొక్క జోషం ప్రకారము మనకున్నటువంటి మండలంలో ఉన్న సమస్యలను నైంటీ పర్సెంట్ మనం సాల్వ్ చేసే అవకాశం ఉన్నది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అంటే మన మండలంలో విలేజ్లలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని ఫస్ట్ ఐడెంటిఫై చేయండి. మన పీపుల్స్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఫస్ట్ ఐడెంటిఫై చేసేసి ఏదైతే ఫస్ట్ ప్రియారిటీ ఉన్నదో వాటిని మనం ఫస్ట్ సాల్వ్ చేసేద్దాం. నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ మన విలేజ్లో సాల్వ్ అయ్యేటట్టే చూద్దాము. ఏదైతే మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో మా దృష్టికి తీసుకొస్తే మన మండల పరిషత్తులో మనకు ఉన్నటువంటి ప్రకారం ఎంతైతే అవైలబుల్ ఉన్నాయో వాటి ప్రకారం మనం ముందుకు తీసుకెళ్దాం. అదేవిధంగా మనకు ఉన్నటువంటి సర్పంచులు కూడా మన గ్రామంలో ఉన్నటువంటి పూర్ ఆఫ్ the poor పీపుల్ను కూడా వాళ్ళని ఐడెంటిఫై చేసేసి వాళ్ళకి కావాల్సినటువంటి పథకాలను అందేటట్టు చేయడానికి చూస్తామండి. ప్రజెంట్ మనకున్నటువంటి పంచాయత్ సెక్రటరీల యొక్క సహకారంతో మన మండలంలో ఓ ఫైవ్ జీపీలను మోడల్స్ విలేజెస్ లాగా తీసుకురావడానికి కృషి చేస్తున్నాము. వాళ్ళ యొక్క సహకారంతో మనకు కూడా అవార్డు తీసుకురావడానికి నేను కూడా కృషి చేయడానికి.